ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై సెవెంటీన్త్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఐదులో disneyland కాలిఫోర్నియా అనాహీంలో అధికారికంగా ప్రారంభించబడింది. ఇది ప్రపంచంలో మొట్టమొదటి థీమ్ పార్క్. డిస్నీల్యాండ్ను వరల్డ్ డిస్నీ కంపెనీ నిర్మించింది. ప్రారంభ రోజున ఏబీసీ టెలివిజన్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ద్వారా అమెరికాలో చాలామంది ఈ కార్యక్రమాన్ని చూశారు. అయితే disneyland ప్రారంభంలో చాలా ఫేక్ టికెట్లు వినియోగించబడ్డాయి. దీనివల్ల సాధారణం కంటే ఎక్కువ మంది హాజరయ్యారు. అలాగే కొన్ని ఆటలు మొదటి రోజు పనిచేయలేదు. కాలిఫోర్నియాలో ఆ రోజున తీవ్రమైన వేడి ఉండటంతో ఇబ్బందులు ఎదురయ్యాయి. disneyland విజయం తరువాత ప్రపంచవ్యాప్తంగా అనేక డిస్నీ పార్కులు ప్రారంభించబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశంలోని ముంబై సమీపంలో ఎస్ఎస్ రామ్దాస్ స్టీమర్ ప్రమాదానికి గురైంది. దక్షిణ ముంబైలోని కొలాబా నుంచి దాదాపు పది మైళ్ల దూరంలో ఉన్న గుల్ ద్వీపం సమీపంలో బోల్తా పడింది. గాలులు, పెద్ద తరంగాల వలన ఓడ ప్రయాణం ప్రారంభించిన ముప్పై నిమిషాలకే మునిగిపోయింది. ఈ ప్రమాదంలో ఏడు వందల ఇరవై నాలుగు మంది మరణించారు. అయితే ఓడ కెప్టెన్ షేక్ సులేమాన్ ఇబ్రహీం ప్రాణాలతో బయటపడ్డారు. చాలామంది అమాయకులు ముంబైలోని హార్బర్ ప్రాంతం నుంచి అలీబాగ్ వెళుతుండగా ఈ దుర్ఘటన జరిగింది. ఈ ప్రమాదం భారతీయ నావికా చరిత్రలో అతిపెద్ద విపత్తుల్లో ఒకటిగా గుర్తించబడింది. ఈ ప్రమాదం తరువాత భారత ప్రభుత్వం అలాగే నౌకాశ్రయ అధికారులు నౌకా భద్రతపై దృష్టి సారించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తమిళనాడు ప్రభుత్వం మద్రాస్ నగరానికి చెన్నై అనే పేరును అధికారికంగా ప్రకటించింది. చెన్నై అనే పేరు బ్రిటిష్ వారు ఫోర్ట్ సెయింట్ జార్జ్ సమీపంలో నిర్మించిన చెన్నపట్నం అనే పట్టణం నుండి వచ్చిందని నమ్మకం. ఈ పట్టణంలోనే బ్రిటిష్లు తమ మొదటి వాణిజ్య కేంద్రం స్థాపించారు. అలాగే బ్రిటిష్ వలస పాలన సమయంలో మద్రాస్ అనే పేరు ప్రసిద్ధి చెందింది. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తరువాత స్థానిక సంస్కృతికి అనుగుణంగా పేర్లను మార్చే కృషి జరిగింది. ఈ క్రమంలో తమిళనాడు సంస్కృతి, భాషను ప్రతిబింబించేలా మద్రాస్ నగరానికి చెన్నైగా మార్పు చేయడం జరిగింది. పద్నాలుగు వందల యాభై మూడులో కాస్టిల్లాన్ యుద్ధం చోటు చేసుకుంది. ఈ వార్ ఇంగ్లాండ్ ఫ్రాన్స్ల మధ్య జరిగింది. ఈ యుద్ధం హండ్రెడ్ ఇయర్స్ వార్ చివరి దశలో జరిగింది. జాన్ బుర్బోన్ నాయకత్వంలో ఫ్రెంచ్ ఆర్మీ ఇంగ్లాండ్ ఆర్మీని ఓడించింది. ఈ యుద్ధంలో ఇంగ్లీష్ జనరల్ జాన్ టాల్బాట్ మరణించాడు. ఈ వార్లో ఇంగ్లండ్ తన చివరి అక్విటైన్ ప్రాంతాన్ని కూడా కోల్పోయింది. ఫ్రాన్స్ దాదాపుగా మొత్తం దేశాన్ని తిరిగి కైవసం చేసుకుంది. ఈ యుద్ధంలో ఇంగ్లాండ్ ఖండవ్యాప్తంగా ఉన్న సామ్రాజ్య కలలు చెదిరిపోయాయి. ఆ తరువాత ఇంగ్లండ్ ఎక్కువగా తన దేశీయ రాజకీయాలపై దృష్టి పెట్టింది. అనంతరం వార్కర్ల ఉద్యమాలు, వార్స్ ఆఫ్ the roses మొదలయ్యాయి. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చివరి స్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.